ఇప్పుడు మనం మరొక ఉదాహరణ చూద్దాం. ఇందాక ఉదాహరణ చేసాం, ఇప్పుడు ఒక ఉదాహరణ చూడండి. పులికి ప్రదక్షిణించి తలంబలుకున్ సదృశ్యంబుగాకన అని ఒక పదాన్ని తీసుకున్నాం. ఇప్పుడు గురువు గుర్తించండి,
లఘువు లఘువు గురు
లఘువా గురువా?
గురువు.
ఇక్కడ మరి దిక్తాక్షరం ముందున్న అక్షరం గురువు అవ్వాలి కదా. చాలా బాగుంది. పద విభజన జరిగేటప్పుడు లక్షణం వర్తించదనే విషయాన్ని గ్రహించాలి. ఇది ఒక పదం, ప్రదక్షిణించి ఒక పదం. ఎప్పుడైతే పద విభజన జరిగిందో దిక్తాక్షరం సంయుక్తాక్షరం ముందున్న అక్షరం గురువు కాదు, ఆ పదములో ఉన్నప్పుడు మాత్రమే వర్తిస్తుంది. అందువల్ల లఘువు ఇది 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 కూడా లఘువే, దీర్ఘం లేదు కదా. ఇప్పుడు చెప్పండి గురువు, ఎందుకంటే సంయుక్తాక్షరం ముందు అక్షరం గురువు, ఇది సున్నాక్షరం గురువు,
లఘువు లఘువు లఘువు
ఇది ఎందుకు గురువు అయింది? పొల్లాక్షరం. ఎందుకు గురువు అవుతుంది? ఇదేం దిక్తాక్షరం సంయుక్తాక్షరమా?
లఘు
అరుకారక్షరం అని చెప్పాను మీకు. దిక్తాక్షరమా కాదు, సంయుక్తాక్షరం కాదు. లఘువు లఘువు గురువు లఘువు గురువు. దాని తర్వాత అక్షరము స్కా ఉంది, అంటే దీని తర్వాత స్కా రెండో పదంలో ప్రారంభమవుతుంది, అందువల్ల ఇది గురువు. అర్థమైంది మీకు? ఇప్పుడు పద విభజన చేయండి. మూడు మూడు లఘువులు ఏమొస్తుందిరా?
రా
మూడు లఘువులు ఏమొస్తుంది? మధ్య గురువు ఏమొస్తుంది?
జ
ఆది గురువు ఏమొస్తుంది? మధ్య గురువు ఏమొస్తుంది? మధ్య గురువు ఏమొస్తుంది?
జగనం జగనం గగనం.
మధ్య గురువు ఏమొస్తుంది? మధ్య లఘువు ఏమొస్తుంది? మధ్య మధ్య వచ్చింది రాలేదా? నది మధ్య వస్తే ఏ పద్యం ఇది? చంపకమాల. చాలా మందికి అర్థమైందని అనుకుంటున్నాం. అర్థం కాని వారికి అర్థమయ్యే వాళ్ళు ఖచ్చితంగా చెప్పండి. ప్రతి ఒక్కరికి అర్థమై ఉంటుంది. ఒక ఇద్దరు ముగ్గురికి అర్థం కాకపోతే వారికి వివరించండి. ఇంకా తెలియకపోతే నన్ను అడిగి తెలుసుకోండి. పద విభజన జరిగేటప్పుడు చూసుకోండి. పద విభజన జరిగేటప్పుడు ఈ సంయుక్తాక్షరం కానీ దిక్తాక్షరం లక్షణం వర్తించదు. అదేవిధంగా వట్రసుడి అక్షరాలు లేక అరుకార అక్షరం వచ్చినప్పుడు ఇది సంయుక్తాక్షరం కాదు, దిక్తాక్షరం కాదు, దాని ముందున్నది ఏమీ కాదు, ఆ అక్షరానికే వర్తిస్తుంది. ఇది గణాలు గుర్తించడం, గణ విభజన చేయడం, గణ విభజనానికి ఈ వాటి పేర్లు పెట్టడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా వస్తే వర్ణబల వస్తే ఉత్పలమాల, నది మధ్యలో వస్తే చంపకమాల, మసజ వస్తే శార్దూలం, ఐదు వస్తే మత్తేభం. అర్థమైంది కదా?